Hi నమస్తే అండి, నేను మీ Imran Khan. Welcome to Bharatcars. Bharatcars Madanapalli అండి. చాలా రోజుల తర్వాత మనము సాయిబాబా గుడి కాడ అయితే రావడం అయితే జరిగింది. సో ఈ రోజు పెళ్ళి ఉంది కాబట్టి సో డైరెక్ట్ బండిలో వచ్చేద్దాం మనము. బండి చూసుకుంటే రెండు వేల పదిహేడు అండి, పదిహేడు మనకు Toyota Etios రెండు వేల పదిహేడు సిల్వర్ కలర్ అండి, జీడీ అన్నమాట. ఎందుకంటే వీడి విఎక్స్డి నిన్న ఒకటి పెట్టినాము, అది కూడా ఇచ్చేసినామండి, విఎక్స్డి వైట్ కలర్ అయితే కదా. సో ఈ రోజే వచ్చింది రెండు వేల పదిహేడు G D two thousand seventeen model. And colour విషయానికి వస్తే సిల్వర్ కలర్. ఇంకా టైర్స్ విషయానికి వస్తే టైర్లు కూడా ఫుల్ ఉంటాయి, దాదాపు మీకు టైర్స్ ఫుల్ ఉంటాయండి బండికి అయితే కనుక. బ్రిడ్జ్ స్టోన్ టైర్స్ ఉంటాయి. అండ్ ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. రీడింగ్ పరంగా మాట్లాడుకుంటే లక్ష నలభై నాలుగు వేలు అయితే తిరిగింది. బండి అయితే చాలా బాగుంటుంది. అండ్ ఏ పార్ట్ కూడా మారిండదండి, పక్కాగా ఏ పార్ట్ మారిండదు. అండ్ కంప్లీట్లీ మీకు ఏమంటే ఒక గ్లాస్ తప్ప నుంచి వేరే గ్లాసులు అన్ని పదిహేడు ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మారింది. చాలా సందర్భాల్లో నేను చెప్పిన ఫ్రంట్ గ్లాస్ మారితే పర్వాలేదని చెప్పి. ఒకసారి బండి కూడా చూద్దాం రండి. కామన్ మార్చుకుంటే ఇంకా తప్ప నుంచి మీకు ఏ గ్లాస్ చూసుకున్నా కూడా, మీరు బ్యాక్ గ్లాస్ చూసుకున్నా సైడ్ గ్లాస్ చూసుకున్నా అన్ని టూ థౌసండ్ సెవెంటీన్ మోడలే ఉంటాయన్నమాట. ఒక్కసారి చూసుకోండి మీరు, ఇక్కడ టూ థౌసండ్ సెవెంటీన్ ఉంటాయి. సో ఇంకా బండి క్వాలిటీ విషయానికి వస్తే బండి క్వాలిటీ ఏ వన్ క్వాలిటీ ఉంటుందండి. ఎందుకంటే మనం ప్రత్యేకంగా ఇటియోస్ గురించి మనము మనము అంటే ఆ బండి ఇట్లుంది అట్లుంది అని చెప్పి ప్రత్యేకంగా చెప్పుకునే అవసరం ఉండదు. ఎందుకంటే మన దగ్గర తెచ్చే డీలర్ కానీ అంటే ఒక అతను ఉన్నాడు మన దగ్గర బండ్లు ఇవి హర్యానా ఢిల్లీ బండ్లు ఒక అతను తెస్తాడు, అతని క్వాలిటీ ఇదే మాదిరిగా ఉంటుంది. ఏ రెండు వేల పన్నెండు ఎత్తుకున్నా రెండు వేల పంతొమ్మిది ఎత్తుకున్నా సేమ్ క్వాలిటీ ఉంటాయి బండి అయితే కనుక. ఒకసారి లోపల ఇంటీరియర్ కూడా చూపిస్తారండి. ఇంటీరియర్ విషయానికి వస్తే లోపల మీకు ఫ్లోర్ మ్యాట్ అండి. ఫ్లోర్ మ్యాట్ వచ్చి షోరూమ్ they ఉందన్నమాట, ఎందుకంటే ఎక్స్ట్రా వేసిండలేదు వీళ్ళు. ఇంకా ఇక్కడ చూసుకుంటే మనకు రెండు వేల పది పదిహేడు కాబట్టి మనకు ప్లాటినం కాబట్టి ఇంకా లాక్ అన్లాక్ బటన్ చూసుకుంటే ఇక్కడ వస్తుంది అనమాట. ఇంకా రీడింగ్ విషయానికి వస్తే రీడింగ్ కూడా ఒక్కసారి క్లా మీకు ఆన్ చేసి చూపిస్తానండి. రీడింగ్ విషయానికి వస్తే రీడింగ్ లక్ష నలభై మూడు వేల ఆరు వందలు ఉందండి, ఇక్కడ చూసుకోవచ్చు. ఇంకా ప్లేయర్ విషయానికి వస్తే ప్లేయర్ అయితే మార్చేసినారు వీళ్ళు. ఇంకా ఏసీ విషయానికి వస్తే ఏసీ కూడా అంతా బాగానే వస్తుందండి బండ్లు అయితే కనుక. ఇంకా టూ ఇయర్ బ్యాగ్ అండి బండి అయితే కనుక. ఇంకా లోపల సీట్ కవర్స్ ఏం మీరు చూసే పని ఉండదండి, సీట్ కవర్స్ అన్ని బాగా నీట్గా ఉన్నాయండి బండ్లు అయితే కనుక. ఇంకా బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి ఒకసారి. ఇంకా రూఫింగ్ అంతా అంతా చూసుకుంటే మీకు వాటర్ వాష్, మన వాటర్ వాష్ అండి, గాలి వాటర్ వాష్లో వాటర్ వాష్ అయింది కాబట్టి బండి అయితే నీట్గా ఉంటుంది. ఇంకా సైడ్లు ఇవి ఇవి చూసుకుంటే కూడా రెగ్జిన్ ఇవి కూడా కొత్త వేయించినాడు అండి. బేసిక్గా అన్ని బండ్లు వేపిస్తాడు. నేను చాలా సందర్భాల్లో చాలా బండ్లు అయితే చెప్పింటాను, మర్చిపోయింటాను. సో ఇవి కూడా కొత్త వేయించినాడు అనమాట, ఎందుకంటే పాత అయితే మనకు షేడ్ అయిపోతాయి, అందుకని కొత్త వేయించినాడు అనమాట. సో ఓకే, ఇంకా బ్యాక్ సైడ్ టైర్స్ విషయానికి వస్తే బ్యాక్ సైడ్ టైర్స్ వచ్చి ఒక అరవై శాతం అరవై డెబ్బై శాతం ఉంటాయి అంతే అండి. ఎందుకంటే ఫ్రంట్ సైడ్ ఫుల్ ఉన్నాయి, బ్యాక్ సైడ్ అయితే అరవై అరవై డెబ్బై శాతం ఉన్నాయి. ఇంకా నంబర్ అండి, నంబర్ విషయానికి వస్తే హర్యానా బండి ప్రస్తుతానికి ఎన్ఓసి రెడీగా ఉంది. ఎందుకంటే ఎవరైనా తీసుకుంటే మనకు ట్యాక్స్ అనేది రేపంటే రేపే కట్టేస్తాడు. ఎవరో ఎన్ఓ ఎన్ఓసి వచ్చి మదనపల్లికి అయితే వాళ్ళ పేరు మీద వచ్చింది. ఎందుకంటే మా చాలా మంది అడుగుతుంటారు, అంటే ఎన్ఓసి మన పేరు మీద చేసుకోవచ్చు కదా, డైరెక్ట్ మనమే తీసుకోవచ్చు కదా అంటే హర్యానా బండ్లు ఎప్పుడు కానీ ఒకటి చెప్తా చూడండి, హర్యానా బండ్లు ఎప్పుడు కానీ నెల నుంచి ఒకటిన్నర నెల పడుతుంది ఎన్ఓసి రావాలంటే. అందుకే మన వాళ్ళు ముందే తెప్పించుకునేస్తారు బండి. మన షో మన మన ఆఫీస్కి రావడానికి ముందే ఎన్ఓసి రెడీ పెట్టుకుంటారు, అప్పుడే కానీ నేను సేల్ పెట్టను. ప్రస్తుతానికైతే ఎన్ఓసి రెడీగా ఉంది. ఎవరైనా తీసుకుంటే కూడా రేపంటే రేపే ట్యాక్స్ కట్టి ఏపీకి మార్చడం అయితే జరుగుతుంది. ఒకసారి బ్యాక్ సైడ్ మనము డిక్కీ కూడా చూద్దాం రండి. డిక్కీ లోపల చూసుకుంటే అంటే మనం చూపించేది ప్రతి ఒక్కటి కూడా క్లారిటీకి చూపించాలని చెప్పి నా ఉద్దేశం అండి. సార్ లోపల డిక్కీ లోపల కూడా చూసుకోండి మీరు, లోపల ఎంత క్లారిటీగా ఉంటుందో మీకు కూడా అర్థమవుతా ఉంటుంది. ఇంకా స్టెప్నీ విషయానికి వస్తే స్టెప్నీ అయితే ఏం లేదండి. స్టెప్నీ అయితే ఊరికే జస్ట్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ కూడా లేదు, ఒక ట్వంటీ పర్సెంట్ ఏమన్నా ఉంటుంది స్టెప్నీ అయితే కనుక. అది తప్పనించి మీకు బ్యాక్ సైడ్ గ్లాస్ చూసుకుంటే కూడా రెండు వేల పదిహేడే ఉంటుంది, టూ థౌసండ్ సెవెంటీనే ఉంటుంది బ్యాక్ సైడ్ గ్లాస్ కూడా చూసుకుంటే కూడా. ఇంకా క్వాలిటీ అనేది మీకు బేసిక్గా దూరం నుంచి చూపిస్తా, క్వాలిటీ అనేది మీకు అర్థం అవుతా ఉంటుంది. ఎందుకంటే క్వాలిటీ ఎంత మాత్రం ఉంది అంటే బాడీ లైన్ ఎట్లుంటుంది, నేను చాలా సందర్భాల్లో బాడీ లైన్ గురించి మాట్లాడతా. బాడీ లైన్ కానీ ఏది కానీ చాలా అంటే చాలా బాగుంటుంది బండి. మాక్సిమం మంచి బండ్లు ఉండవండి. ఎందుకంటే నిన్న ఒక ఇటియోస్ పెట్టాను, కర్నూలు నుంచి వేరే అతను వచ్చి కర్నూలు నుంచి తీసుకొని వెళ్ళిపోయారు ఇటియోస్ అనమాట. అందుకని ఈ బండి కూడా ఎవరైనా ఎంత త్వరగా అయితే అంత భిన్న కాల్ చేసుకోండి, మెసేజ్ చేసుకోండి అండ్ లైవ్కి వచ్చేయండి. ఎందుకంటే చాలా మంది ఏమంటే మన రేట్లు రేట్లు చూసి అంటే బండి ఎట్లుంటుంది ఏమో అనుకుంటారు, లైవ్కి వస్తే కానీ అర్థం కాదండి. ఒకసారి బ్యానెట్ కూడా ఓపెన్ చేస్తా, బ్యానెట్ లోపల కూడా చూపిస్తానండి. సో బ్యానెట్ లోపల కూడా ఒక్కసారి చూద్దాము. బ్యానెట్ ఎందుకంటే మన దగ్గర చాలా వరకు ఇష్టపడేది ఇంజిన్ క్లీనింగ్ గురించి అండి, చాలా మంది ఇష్టపడేది మన దగ్గర. ఇంకోటి ఏమంటే నేను ఒక చిన్న సజెషన్ ఇస్తానండి, ఎందుకంటే కస్టమర్ నా తరపున సజెషన్ అనుకోండి ఏమన్నా అనుకోండి, ఒకసారి ఫస్ట్ క్లారిటీగా మీరు ఇంజిన్ సెక్షన్ చూసేయండి, మళ్ళీ మాట్లాడదాము. అప్పరామ్స్ కానీ మీకు బ్యానెట్ కానీ బ్యానెట్ కూడా ఏది మారిండదండి. టూ హండ్రెడ్ పర్సెంట్ బండి అయితే చాలా బాగుంటుంది. ఒక గ్లాస్ ఫ్రంట్ గ్లాస్ తప్పనించి మీకు ఏ పార్టీ ఎక్కడ కానీ మారిండదు అనమాట ఇంజన్ సెక్షన్ చూసుకుంటే. ఒకటి ఏమంటే మన వాళ్ళకు ఆ బండి గురించి పెద్ద అవగాహన ఉంటుందో లేదో నాకైతే అర్థం కాలేదు. ఆ ఎత్తుదానే ఒకటి మన కస్టమర్ వస్తానే టకా అని చెప్పి ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ వస్తానే ఫస్ట్ బండి ఆన్ చేస్తానే టకా అనేది చూ తీస్తాడండి గేజ్. గేజ్ తీస్తే ఏమొస్తుందండి నేను అనేది, ఎందుకంటే వాళ్ళకు నేను అంటే తప్పుగా అనుకోద్దండి, వాళ్ళకు బండి గురించి చిన్న అవగాహన ఉంటుందో లేదో నాకైతే తెలియదు. కానీ వస్తానే మనోళ్ళు ఏమి తెలియదు ఏం లే, బండి స్టార్ట్ చేయడం, ఈ గేజ్ పుల్ల తీసేయడము, అక్కడ నుంచి పొగ అండి. పొగ ఇప్పుడు మనం ఒక థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ పోయిన తర్వాత ఖచ్చితంగా పొగ అనేది రావాలండి. ఎందుకంటే ఏ బండి అయినా కూడా పొగ అనేది రావాలి, ఖచ్చితంగా రావాల, వస్తుంది. ఏ బండి అయినా కూడా, నేను నా దగ్గర కాదు, మీరు ఎక్కడైనా చూసుకోండి, పొగ అనేది వస్తుంది. మనకు లోపల గేజ్ లోపల నుంచి ఆయిల్ అనేది కొట్టకూడదండి. లోపల ఆయిల్ అనేది డ్రాప్ డ్రాప్ చిన్న డ్రాప్స్ అనేది అది బాయిల్డ్ అయ్యి బైక్ బయటకు రాకూడదు. అంతేగాని మనం గేజ్ తీస్తే అది స్మోక్ అనేది రావాల, వస్తుందండి, ఖచ్చితంగా వస్తుంది. మీరు ఇన్నోవా క్రిస్టా షోరూమ్ బండి తీసుకోండి, ఆ బండికి అంటే గేజ్ తీసి చూసినా కూడా దానికి కూడా వస్తుంది అనమాట. ఎందుకంటే చాలా మందికి తెలియదు, ఏంటంటే బేసిక్ గా ఏదో చాలా మంది చెప్తా ఉంటారని చెప్పి తీసుకొని ఆ పుల్ల లాగి చూసాడం అంతే. అంటే గేజ్లో స్మోక్ వస్తానే బండి ఇంజిన్ ఎత్తిపోయింది అని చెప్పి అది ఒక టాక్ లేపుతారు. అది దయచేసి అట్లా అపోహలు మట్టు పెట్టుకోవద్దండి. నేనే చెప్తాను కదా, గేజ్లో అనేది స్మోక్ సహజం అండి. స్మోక్ అనేది చాలా సహజం. అది మనకు లోపల నుంచి ఆయిల్ ఒక్కటి కొట్టకూడదు, అది గుర్తుపెట్టుకోండి. చాలా మంది తెలియదు కాబట్టి వాళ్ళకి చెప్తాను, గుర్తుపెట్టుకోండి. సో ఈ బండి రేట్ పరంగా మాట్లాడుకుంటే కూడా రేట్ వచ్చి మీరు అయితే నాకు మెసేజ్ చేయండి అండ్ కాల్ చేయండి. మా మూడు నెంబర్లు కూడా ఇస్తా, దానికి ఏదైనా కాల్ చేయండి. అండ్ దయచేసి ఎవరైనా కావాలంటే బిన్న వచ్చి తీసుకోండి. ఎందుకంటే చాలా బండ్లు అంటే మాక్సిమం మంచి మంచి బండ్లు చాలా రోజులు మన దగ్గర ఉండవు. అందుకని ఎవరైనా కావాలంటే దయచేసి తీసుకోండి. అండ్ మా వీడియోస్ని లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం మాకు కూడా సపోర్ట్ చేస్తారని చెప్పి ఆశిస్తూ నా కెమెరామెన్ మాలిక్తో నేను మీ ఇమ్రాన్ ఖాన్. జై హింద్.